ఇంకోటి, గ్రౌండ్ లో బాల్ కూడా తీసి ఇవ్వాల్సి ఉంటుంది, సరేనా?
కాదు సార్, నేను వాలంటీర్ అవ్వడానికి రాలేదు. కామెంటరీ చేయడానికి ఏదైనా ఒక ఛాన్స్. సార్ సార్ ఇది ఒకసారి చూడండి సార్. సార్ ప్లీజ్ ఒక్కసారి దీన్ని చూడండి సార్.
ఓ పని చెయ్యి, నా నెంబర్ తన దగ్గర తీసుకుని దానికి పంపించు.
తనకెందుకు సార్ నెంబరు? ఎలా బాల్లో తిరుగుతుందో చూసారా? పొద్దునే టిఫిన్ ఎక్కువగా తిని వచ్చిందేమో.
నీ వెధవేషాలు మళ్ళీ మొదలెట్టకు.
అద్దరిపోయిందే, నా వాయిస్ కంటే సూపర్గా ఉంది. నిజం చెప్పాలంటే నన్ను కామెంటరీ చెప్పడానికి ఎలా పిలిచారో తెలియట్లేదే. సెలక్షన్ అంతా ఐఎఫ్ఎల్ స్పోర్ట్స్ ఛానల్లే చేస్తారు కదా, కానీ అదంతా ముంబైలోనే డిసైడ్ చేస్తుంటారు.
కానీ ఎవరా decision maker?
One mister Shiva. Shiva is the final wed. Selection టైంలో మాత్రమే నేను చూశాను, కానీ నా రెఫరెన్స్ నీకు పనికొస్తుందో లేదో నాకు అంతగా తెలీదు. కాంటాక్ట్ కష్టం అవుతుంది.
దీనికి ఏమైనా దారుంటే మాత్రం చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను. అలాగే,
వెళ్దాం. వస్తాను.
నమస్కారం.
నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ మెయిల్ని పంపించాను, ఆ కాంటాక్ట్స్ కూడా చెక్ చేశాను. కానీ నో యూస్, మనకు దీంట్లో ఏ రోలు లేదు. ఇది మొత్తం స్టార్ కంట్రోల్. అయినా కూడా నేను ఇంకోసారి చూస్తాను.
ఓకే, సరే, Bye.
నేను మళ్ళీ పిలుస్తాను. Okay, see you.
దీనికి సొల్యూషన్ మీరే ఇవ్వాలి మేడం. ఇదే పిటిషన్.
ఇదేం అవసరం లేదు, ఆల్రెడీ మీకు చెప్పాను కదా. సతీష్ అన్న, ఇది తీసుకోండి. హే రమ్య, ఎలా ఉన్నావు?
బాగున్నాను మినిస్టర్ గారు. టౌన్ హాల్లో 3 గంటలకు మీటింగ్ ఉంది కదా?
అవును, అమ్మని చూసుకోవాలని వచ్చాను. కొద్ది రోజులు ఇక్కడే ఉంటాను.
మ్యామ్, ఇది ఫాతిమా. నేను ఆ రోజు చెప్పాను కదా, ఆ కమెంటేటర్ వీడియో కూడా పంపించండి.
Hi,
ఓ, అది నువ్వేనా? బాగా చేశారు.
thank you ma'am.
Ma'am, నేను అడిగిన విషయం ఏమైంది?
నీతో ఫోన్లో చెప్పిందే ఇప్పుడు చెప్తున్నాను. ఇది ఈవెంట్ జరిగే చోటు, దీనికి గవర్నమెంట్ కి ఏ సంబంధం లేదు. మీకు కావాలంటే 10 VIP పాసులు తెప్పిస్తాను. మీరు జయేష్ ని మీట్ అవడానికి ట్రై చేశారా? ఎందుకంటే ఆయనే మొత్తానికి ఒక తర్వాత నువ్వని చెప్తున్నాను, ఇదంతా జరిగే విషయమే కాదు, చాలా కష్టం. సరే వస్తాను. మీరిక్కడే ఉండండి, నేను వస్తాను.
అరే, ఈవెన్ తీసే తీర్మానాలు కొంతమంది మంచి అంటారు, కొంతమంది తప్పు అంటారా? ఇందులో నా నిర్ణయం ఎలా చెప్పమంటావు? ఇప్పుడు ఏమైందో చూడండి. వారి నుంచి రెఫరీస్ ని మన ఊరికి తీసుకొస్తారంట. అప్పుడు ఇండియా వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని ఇష్యూ ఇష్యూ అని ఏలేమని చెప్తున్నావా నువ్వు?
సార్, నా పేరు ఫాతిమా. నేను
అయ్యో, అసలు నీ బాధ ఏంటమ్మా? అసలు ఇండియాలో జరగని విషయానికి నువ్వు పదే పదే మా చుట్టూ తిరుగుతుంటే దానికి నేనేం చేయగలను? ఇక్కడ ఊరికే నుంచి ఒకటే నీ పని చూసుకో. అరే, కోచిని కాదురా వెళ్ళమనింది, ఇక్కడ తలకానే పేరు వెళ్ళమనాలే.
కమెంటరీయా? Hey, no chance.
అమ్మా, మీరు అనుకున్నట్టు ఇది అంత ఈజీ ఏం కాదు.
కమెంటరీయా? ఏంటి పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు?
అరే, ఇదంతా జరగదంటే జరగదంతే.
ఏమంటున్నావు? అది జరిగే పని కాదు. No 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 way.
చెప్తే వినవా నువ్వు?
దానికి పెద్ద పెద్ద వాళ్ళ పర్మిషన్ కావాలి.
నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా?
కమెంటరీ అంటే ఏమనుకుంటున్నావు?
ఇదేమన్నా ఆటలు అనుకుంటున్నావా?
పెద్ద తలనొప్పైంది.
ఓకే, మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు. ఆ క్యానలాన్ని తీసేయండి.
Okay ma'am.
ఓకేనా?
నీకు బాగా ఖర్చయిందా?
అబ్బా, నాకు ఊర్లో ఉన్న ఇల్లు స్థలము అమ్మేశాను. ఇంకా ఒక ఆవు ఉంది, దాన్ని కూడా అమ్మేస్తాను. ఇదంతా పక్కన పెట్టు. ఇప్పుడు నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఇది వర్కౌట్ అవ్వట్లేదని నీకు తెలిసిపోయింది కదా, త్వరగా ఇంటికి వెళ్ళిపో. నేను టికెట్ కూడా తీసేసా.
టికెటా? నాకా? నేను ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేకపోతే నువ్వు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు.
అయ్యో, భలే ఉన్నావులే.
టోర్నమెంట్కి ఇంకా 2 నెలలు ఉంది కదా, చూసుకుందాం. వర్కౌట్ అవ్వకపోవచ్చు, కానీ ట్రై చేసి చూస్తాను.
లేదు లేదు, ఇక మీదట మన జిమ్ అంతా వెళ్ళలేం. నేను కంప్లైంట్ అంతా ఇవ్వనులేండి. ఎంత జిమ్ అయినా
దీనికి నా దగ్గర ఇంకో దారి ఉందిలే. బాగా పట్టు పట్టుకుని కూర్చున్నావే.
కానీ నేను నిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు. ఏదైనా జాబ్ చూసుకుంటాను.
ఓహో, మొత్తంగా ముంచేసే వెళ్తావు అనమాట.
ఇంకా టైం ఉంది కదా, హాఫ్ టైమే కదా అయ్యింది, ముంచేసినా ముంచేస్తాను.
అయితే హాఫ్ టైం విజిల్ కొట్టేద్దాం.
లిస్ట్లో ఉన్న అందరూ ఫినిష్డ్ ఫినిష్డ్.
రమ్యను చూసింది.
నా కాలేజ్లో తను నాకు సీనియర్గా ఉండేది, అప్పుడే నాకు పరిచయం.
అవునా?
అంటే నేను +2 చదువుతున్నప్పుడు.
సారీ.
ఎందుకు సారీ?
నేను మాట్లాడుతూనే ఉంటా.
దాంట్లో ఏముంది?
నువ్వు మాట్లాడేది చక్కగా ఉంది.
నువ్వు మాట్లాడు, ఇక్కడ పిల్లలతో కూడా మాట్లాడొచ్చు.
మాట్లాడాలంతేగా, నేను మాట్లాడుతూనే ఉంటాలేండి.
నిజంగానే ఇక్కడ అదొకటే తక్కువ. ఆ తర్వాత ఏంట్రా
బూట్స్ స్టడ్స్ పోయాయి, ఒక్క రౌండ్కే పోయాయి. అసలు ఇవి బూట్సేనా?
అవి ఎస్జీ బూట్స్ కదా, వీటిని వేసుకుని టర్ఫ్ లో ఆడితే స్టచ్ మాత్రమే కాదు, కాళ్ళు కూడా పోతాయి.
తిను ఫాతిమా మన కొత్త.
ఆ రమేష్ చెప్పింది, పొద్దున్నే మాట్లాడుకున్నాం.
సాలమన్, సాలమన్, జిమ్ ట్రైనర్తో గొడవ పడ్డావా? కేసేమైనా అయిందా?
కేసేం లేదు, హాస్పిటల్లోనే సెటిల్ అయిపోయింది.
ఒక్క నెల ఓపికతో ఉండమన్నాను. ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు ఇలా అంతా వేస్ట్ అయిపోతుంది.
అది సోలమనే కదా, I league లో ఆడిన సోలమన్ మార్గరెట్.
మా ఆయన తిను కలిసి అకాడమీని స్టార్ట్ చేశారు. ఇంతకుముందు తిన్న చూడడానికే పిల్లలు వచ్చేది, కానీ ఇప్పుడు ఇతనున్నారనే వెళ్ళిపోతున్నారు. కానీ ఇప్పుడంతా ఆడటం లేదు. ఊరికే షూ వేసుకొని 4-5 రౌండ్స్ తిరుగుతాడు. తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటాడు. తను ఆడితే పిల్లలు డిమారలైజ్ అవుతారని అనుకుంటున్నాడు.
మ్యామ్,
తిను ఓల్డ్ ఇండియన్ ఫుట్బాల్ ప్లేయర్.
అయ్యో నాకు తెలుసు, ప్రదీప్ సార్ కదా.
ఆ
చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ ఆడే అబ్బాయిలే నా ఫ్రెండ్స్.
అవును.
వాళ్ళ బుక్స్ కి కవర్ గా వేసుకునే న్యూస్ పేపర్ లో ఉన్న లైన్స్ నాకు ఇప్పటికీ బాగా గుర్తు. కాలుకి బంతి తగిలి బాయ్చింగ్ బూటియా కింద పడిపోయాడు. ఇండియన్ టీం మూలమట్టం పవర్ హౌస్ ప్రదీప్ ఇప్పుడు ముందంజలో ఉన్నారు. దాడి చేయడానికి కోచ్ నియమించిన సైనికుడు అతను.
ఓ వావ్, పర్వాలేదే. మహలాంటి ఎవరు గుర్తుపెట్టుకోరు, ముఖ్యంగా మిడ్ ఫీల్డర్స్ ని.
ప్రదీపు, తిను ఫాతిమా, తీసుకెళ్ళు.
రండి.
ఉసే, అలా చేసి చేసి గొంతు పోద్దేమో. నువ్వు పాడడానికి వెళ్తున్నావా? అదొక చిన్న మ్యాచేగా. అకాడమీ ఎలా ఉంది?
హే, అక్కడ నేను సోలమన్ చూశాను, సోలమన్ మార్గరెట్.
రేపటి ప్లాన్ అడగడానికి ఫోన్ చేస్తే సోలమన్ చెప్పాడు నువ్వు క్లాస్ తీసావని.
ఏంటి రేపేంటి?
రేపు కమెంటేటర్ పనికి సోలమనే కదా రికమెండ్ చేసింది.
అదా విషయం. అదేగా అనుకున్నాను, ఇన్ని రోజులు జరగంది ఇప్పుడెలా జరిగిందా అని. కానీ తన టీంలో లేడుగా.
అదేంటంటే స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు చేసిన విషయం. అక్కడ నువ్వు అదరగొట్టాలి, నా పేరు చెడగొట్టకే.
నీ పేరు కాపాడుతాలేవే, నా గొంతు పోయినా సరే నువ్వే నాకు ఈ ఛాన్స్ ఇప్పించావని కమెంటరీలో డెఫినెట్గా చెప్తాను.
ఇదిగో ఇదిగో అతనే.
అది కారంగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది సార్.
అలాగా?
అనయ్య, సాలమన్ చెప్పాడు కదా కామెంటరీకి.
ఓ నువ్వేనా అది? నేనే ఏదో ఒకటి చేసి పెడతానని చెప్పానుగా. మరి ఎందుకని సోలమన్ రికమెండేషను?
అలా కాదు, నేను ఇప్పుడు అతని అకాడమీలోనే పనిచేస్తున్నాను.
సోలమన్ అకాడమీయా?
అది మాత్రమే కాదు, తిరిగి తిరిగి పని అవ్వలేదు కదా, అందుకే నేను, అంటే నేను కాదు, నా ఫ్రెండ్ రమ్య, తను సోలమన్తో చెప్పింది, అలా వచ్చాను.
ఇక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు. సరే చూద్దాం, ఆగండి.
కానీ సార్, జయేష్ సార్తో మాట్లాడానని సోలమన్ చెప్పాడు, అందుకే వచ్చాను. మ్యాచ్ లేదా ఈరోజు?
ఇదిగో ఫాతిమా, ఇక్కడ విషయాలు డిసైడ్ చేసేది సోలమన్ కాదు. నీకు నేను సహాయం చేద్దామని అనుకున్నా, కానీ నువ్వు పట్టించుకోలేదు. నీకు మెసేజ్ చేసి హెల్ప్ చేద్దామంటే నువ్వు పట్టించుకోలేదు. ప్రెసిడెంట్తో నేను కొంచెం మాట్లాడి చూస్తా, ట్రై చేస్తా. సార్, మీకోసం ఇద్దరు అందమైన అమ్మాయిలు
వర్కౌట్ అవుతుందంటావా?
చూద్దాం.
వచ్చారు, ఏదో కామెంటరీ చేయాలంట.
స్పోర్ట్స్ కౌన్సిల్ వాళ్ళు నాకు చెప్పారులే. ఇది తీసుకువెళ్ళి తనకిచ్చి ఈవెంట్ యాంకర్గా ఉండమని చెప్పు.
అరే, మీరు చాలా అదృష్టవంతులు. ఇక్కడికొచ్చే గెస్టుల్ని పరిచయం చేయడానికి జేఎస్ గారు ఒప్పుకున్నట్టే. <laughs> ఇదిగోండి గెస్ట్ లిస్ట్.
ఓ సార్, నేను వచ్చింది దీనికోసం కాదు, మ్యాచ్లో కామెంటరీ చేద్దామని వచ్చాను. మీకు ఇన్ఫార్మ్ చేశానని సోలమన్ చెప్పాడు.
ఓ అలాగా.
కామెంటరీ కానీ ఎవరు చెప్పారు? ఆ పనికి మాలినోడా? వాడికే ఇక్కడ 10 పైసల విలువ లేదు. వాడి ఆర్డర్స్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటావా? కౌన్సిల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కౌన్సిల్లో చెప్పారు కాబట్టి నేను దీనికి ఒప్పుకున్నాను. కామెంటరీ అయితే జరిగే పని కాదు. సి ఫాతిమా, నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఈ విషయం చెప్పాలనుకున్నాను. ఈ కామెంటరీ అనేది మన గొంతుతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు గ్రౌండ్ లో గోల్ కొట్టినప్పుడు, ఏదైనా మంచి విషయం జరిగినప్పుడు సౌండ్ పిచ్ తగ్గించి గట్టిగా అరిచి మాట్లాడాల్సి ఉంటుంది తెలుసా? ఈ ఫీమేల్ వాయిసెస్ లో అంత